కార్యదర్శి. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు వాలంటీర్లకి మేము ఉన్నాము, మేము అధికారంలో రాగానే 10,000 రూపాయల జీతాలు పెంచి ఇచ్చిందే కాకుండా చట్టబద్ధత తీసుకొని వస్తామని అనేక సందర్భాల్లో ఎన్నికల హామీల్లో సీఎం చంద్రబాబు గారు కానివ్వండి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పడం జరిగింది.
పట్టుకుంటావా?
అది అధికారంలోకి రాకముందు మంచి మల్లన్న, అధికారంలోకి రాగానే బోడి మల్లన్న అనే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ జరుగుతూ ఉంది.
కట్ చేయి, ఇంపార్టెంట్ కాల్.
దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే 6 నెలల పాటు వాలంటీర్స్కి ఎవరికి జీతాలు ఇవ్వకపోవటం, అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాగ్దానాలు ఎన్నికల హామీల్లో చెప్పారో సూపర్ 6లో భాగంగా కూడా ఇది కూడా పెట్టారు వాలంటీర్కి సంబంధించి. ఇప్పటికైనా తక్షణమే మీరు మేలుకోండి. వాలంటీర్స్ ఏ అయితే 2,60,000 కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకి ద్రోహం చేయొద్దు. వాళ్ళందరూ మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించిన వాళ్ళు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. దయచేసి లేకుండా మీరు ఇలానే కనుక ప్రవర్తిస్తే 2,60,000 మంది కుటుంబాలను కూడా తీసుకొని చలో సచివాలయం పిలుపునియటంలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది పూనుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకోటి కూడా విన్నవించుకుంటా ఉన్నా వాలంటీర్ వ్యవస్థగా, గతంలో మేము పనిచేసేటప్పుడు ఒక పార్టీ కింద కాకుండా కేవలం ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధుల్లాగే పనిచేసాములే కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదని మీరు దృష్టిలో తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు షైనీ అండి. నేను వాలంటీర్ 183 సచివాలయంలో పనిచేస్తున్నాను. గత ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక సార్లు మేము అడగకుండానే మేము అధికారంలోకి వస్తే మీకు మీ వేతనాన్ని 5,000 కాదు, 5,000 మీకు ఎలా సరిపోతున్నాయి, మేము 10,000 చేస్తామని చెప్పి వాళ్ళంతటి వాళ్ళే చెప్పారు సార్.
రెండో రోజు జరుగుతుందంటే ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాలంటీర్ వ్యవస్థ ఉండాలి, వాలంటీర్లు కాకుండా వాలంటీర్
ఇప్పుడైతే ఈ రోజు ఏమంటున్నారంటే వాళ్ళు అసలు వాలంటీర్లే లేరు, వాళ్ళకి జీవోనే లేదు, లేని జీవోని మేము ఏం చేస్తాము అంటున్నారు.
సిటీ న్యూసా ఇది? యూట్యూబా? సిటీ న్యూసా ఇది?
లేని జీవోని ఏం చేయడం కాదు సార్, జీవోలు చేసేదే మీరు కాబట్టి ఏదో కొత్త జీవో తీసుకొచ్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం.
ఇదా? లోకల్ ఛానల్ అయితే నేను మాట్లాడతా.
వాళ్ళందరూ కూడా పాజిటివ్.